Welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, చేతిలో నయా పైసా లేనప్పుడు నిజంగా జరిగినటువంటి ఒక అద్భుతం అంటే ఇది. పదకొండు సార్లు జపిస్తే చాలు ముప్పై నిమిషాల్లో లక్షల లక్షలు డబ్బులు వచ్చేటటువంటి ఒక శక్తివంతమైన మంత్రం, ఒక వారాహి మంత్రం. మనకు తెలుసు, వారాహి అమ్మ మంత్రాలని మనం గనుక నమ్మకంతో జపించాము అంటే ఎంతటి కష్టమైనా తీరిపోతుంది, ఎలాంటి కోరికైనా తీరిపోతుంది, ఎలాంటి సంకష్ట స్థితిలో ఉన్నా కూడా అమ్మ దాని నుంచి బయటపడవేస్తుంది. అంటే ఇక్కడ మనం నమ్మకంతో నమ్మి చెయ్యాలి. నమ్మకమే మన ప్రధానంగా ఇక్కడ ఉపయోగించాలి. నమ్మకమే పెట్టుబడిగా పెట్టాలి. ఎక్కడైతే మనం నమ్మకంతో అమ్మను నమ్మి అమ్మ పాదాలు పట్టుకొని శరణు కోరి అడిగాము అంటే ఆ కోరిక ఖచ్చితంగా తీర్చేస్తుంది. ఏ తల్లి అయినా కూడా బిడ్డ కోరికను తీర్చకుండా ఉంటుందా? వారాహి అమ్మ కూడా అంతే. మనకు ఉండాల్సింది ఇక్కడ నమ్మకం, అలాగే భక్తి. మనము ఒక్కొక్కసారి దిక్కుతోచని స్థితిలో ఉంటాం. దేనికోసం? డబ్బు కోసం. ఎలా అంటే పరిస్థితులు ఇప్పుడు ఈ క్షణంలో మనకు ఈ డబ్బు పర్టికులర్ ఒక అమౌంట్ కావాలి. ఆ అమౌంట్ మనకు అందితేనే మనం ఆ సమస్య నుంచి బయటపడతాం, ఆ కష్టం నుంచి బయటపడతాం. లేకపోతే ఇక ఆ క్షణం ఏమైపోతామో అన్నట్టుగా ఉంటుంది మన లైఫ్. ఒక్కొక్కసారి ఎవరికైనా అకస్మాత్తుగా హెల్త్ అప్సెట్ అవుతూ ఉంటుంది, హాస్పిటలైజ్డ్ అవుతూ ఉంటారు. అక్కడ అత్యవసర పరిస్థితుల్లో ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అంటే సడన్ గా మనం అక్కడ ప్రిపేర్డ్గా లేము, దానికి డబ్బులు కట్టాలి, ఏం చేయాలో అర్థం కాదు. ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు సడన్ గా వచ్చి గొంతు మీద వచ్చి కూర్చుంటారు, ఇస్తావా చేస్తావా అన్నట్టు. అప్పుడు ఖచ్చితంగా డబ్బు కట్టాల్సిందే. లేదు ఒక బ్యాంకులోనో ఎక్కడ తీసుకున్న డబ్బు కొంచెం పెండింగ్ పెడుతూ పెడుతూ వస్తున్నాం. ఆఖరికి వాళ్ళు నోటీసులు జారీ చేశారు, ఖచ్చితంగా పలానా టైంకి కట్టి తీరాలి అని. ఇట్లా ఒకటి కాదు రెండు కాదండి, మనకు అత్యవసర పరిస్థితులు అనేవి ఒక్కొక్కసారి ఎలా వస్తాయంటే ఊహించి కూడా ఉండం. అలాంటి స్థితిలో మన చేతిలో డబ్బు ఉండదు. ఎవరెవరినో అడుగుతాం, వాళ్ళు కూడా సమయానికి ఇవ్వరు. ఎంతమందినో ప్రయత్నిస్తాం కానీ ఎక్కడా కూడా డబ్బు పుట్టదు. ఆ సమయానికి ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉంటాం. అంటే అది ఒకవేళ అప్పుగానే ఇచ్చినా కూడా మన కష్టం తీరాక మళ్ళీ వాళ్ళకి రిటర్న్ చేస్తాం, అది వేరే విషయం. కానీ ఇప్పుడు కష్టం తీర్చుకోవటానికి ఎవరెవరు మనకు డబ్బులు ఇవ్వాలి కదా, అది ముందుకు రారు, ఎవరు ఇవ్వరు. అలాంటి సమయంలో మీరు ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని, ఈ శక్తివంత మంత్రాన్ని, ఈ పవర్ఫుల్ అయిన మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పి చూడండి. మీరు కోరిన డబ్బు మీకు రాకపోతే అప్పుడు అడగండి, ఖచ్చితంగా వస్తుంది, వచ్చేలా చేస్తుంది వారాహి అమ్మ. ఎవరైతే ఇలా డబ్బు కష్టాల్లో, అయోమయంలో, దిక్కుతోచని స్థితిలో ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని ఉపయోగించుకుని మీకు కావాల్సిన డబ్బుని మీరు రప్పించుకోండి. మరి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని అంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి.
అలాగే మన వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని అనిపిస్తుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసిన గురువు గారండి, ఎంతో మంది కష్టాలను దూరం చేశారు, ఎంతో మంది ప్రాబ్లమ్స్ దూరం చేశారు, ఎంతో మంది కోరుకున్నవి కోరుకున్నట్టు జరిగేలా చేశారు గురువు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు సహజంగా ఎక్కడికైనా జ్యోతిష్యానికి వెళ్తే స్త్రీ పురుష వశీకరణం చేస్తారు, మిగతా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తారు. ఈయన స్పెషాలిటీ ఏంటో తెలుసా? స్త్రీ పురుష వశీకరణంతో పాటు దేన్నైనా కూడా మీ వశీకరణం అయ్యే విధంగా చేస్తారు పూజల ద్వారానే. అంటే మీకు ఏదైనా ఒక పని కావాలా, లేదా ఒక జాబ్ కావాలా, ఎవరన్నా మాట సహాయం కావాలా, లేకపోతే రికమెండేషన్ కావాలా, లేకపోతే ఒక ల్యాండ్ కొనాలా అమ్మాలా, ఒక బిజినెస్ కోసమా, ఒక డబ్బు ఇవ్వటమా, ఏదైనా అవ్వనివ్వండి. లేదా ఒక పెళ్లి సంబంధం చూసారు, మీకు నచ్చింది, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, అలాంటప్పుడు వాళ్ళంతట వాళ్లే మీ సంబంధం మేము చేసుకుంటాం అన్నట్టు వచ్చేటట్టు చేసుకోవాలి. అంటే ఒక పని మనకు కావాలి అన్నప్పుడు ఆ పని మనకి ఎంతకీ ప్రయత్నిస్తున్నా జరగనప్పుడు ఈయన పూజ చేశారంటే అది కూడా మనకు వశం అయ్యేటట్టు చేస్తారు గురువు గారు. అంటే ఏదైనా కూడా మన వశం చేస్తారు. స్త్రీ పురుష వశీకరణంతో పాటు ప్రతి ఒక్కదాన్ని కూడా మన వశం చేసి ఇస్తారు. అలాంటి స్పెషలిస్ట్ ఈయన. మీరు mobile number seven three eight six two four two four two five నమ్మకంతో కాల్ ట్రై చేయండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా, ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళు కూడా తెలియకుండా మీరు మీ ప్రాబ్లం అన్నది సాల్వ్ చేసుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరకోశ, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న థర్డ్ పర్సన్, ఉన్న అత్తకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనం వారాహి అమ్మవారిని పంచమి, అష్టమి, నవమి, మంగళవారం, శుక్రవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. నైట్ పూజిస్తే నైట్ మనం ఏం పూజ చేసినా, ఏం కోరిక కోరినా కూడా అమ్మ తక్షణమే తీర్చేస్తుంది. ఎందుకంటే అమ్మ రాత్రి పూట పూజలు అందుకునే దేవత కాబట్టి, అమ్మ నైట్ భూ సంచారం చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మన మనసు పెట్టి ఏం కోరినా అమ్మ నేరుగా అమ్మ దగ్గరికి వెళ్ళి చేరుతుంది కోరిక. ఇక మనకు ఈ రోజు నవమి ఉంది. ఈ రోజు ఎవరి కష్టాల్లో ఉన్నారో, ఎవరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, దిక్కుతోచని స్థితిలో ఉన్నారో వాళ్ళు ఈ రోజు రాత్రికి చేసేయండి ఈ యొక్క పరిహారం. ఈరోజు నవమి ఉంది. మీరు ఏం చేయాలి, ఎప్పుడు ఏ సమయంలో చేయాలి అంటే, మీరు నైట్ చేస్తే చాలా చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే అమ్మకు రాత్రి అంటే ఇష్టం కాబట్టి రాత్రిళ్ళు పూజలు అందుకుంటుంది కాబట్టి. లేదా అర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఇంకా మంచిది. డే టైం చేయకండి. బ్రాహ్మీ ముహూర్తంలో కానీ నైట్ టైం కానీ ఈ రెండు సమయాల్లో మీరు చెయ్యండి. లేదు మాకు చాలా కష్టం ఉంది, ఇప్పటికిప్పుడు మేము ఈ సమస్య నుంచి బయటపడాలి, దిక్కు తోచట్లేదు, అమ్మను తలుచుకుంటే ఎవరో మా సహాయానికి పంపుతుందేమో అన్న ఒక ఇదిలో మీరుంటే అప్పటికప్పుడు చేసుకోండి. ఇక ఏం చేయాలి అంటే, మీరు ఈ పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ తినకండి, పీరియడ్స్ లో ఉన్న వాళ్ళు చేయకండి. చక్కగా స్నానం చేసుకుంటామంటే స్నానం చేసుకోండి, లేదంటే కాళ్ళు చేతులు మొహం కడుక్కునేసి మీరు ఈ ఒక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. అమ్మ దగ్గర దీప దీపారాధన చేసి పూజా గదిలో చేస్తామంటే ఇంకా మంచిది. మాకు అలా కుదరదండి, మేము జర్నీలో ఉన్నాము, ఎక్కడో బయట ఉన్నాము అంటే ఎక్కడ ఉన్నా కదలకుండా ఉన్న చోటనే కూర్చొని కూడా మీరు చేసుకోవచ్చు. ఇక్కడ నో ప్రాబ్లం అండి. మీరు బయట ఆరు బయట చెట్ల కిందైనా చేసుకోవచ్చు, టెర్రస్ మీదకి వెళ్ళి చేయొచ్చు, మీరు ఇంట్లో ప్రశాంతంగా ఎక్కడ ఉంటుందో అక్కడ చేయొచ్చు, అమ్మవారి ముందు కూర్చొనైనా చేయొచ్చు. పటం లేకపోతే మనం నిత్యం దీపారాధన చేసి ఆ దీపంలోనే అమ్మను చూసుకుంటే కూడా చాలు. ఇలా ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు ధ్యానం చెయ్యండి. ఎందుకంటే మన మనసులో ఉన్న అలజడి తగ్గాలి, బాధ తగ్గాలి, టెన్షన్ తగ్గాలి, ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది రావాలి. మనసులో ఉన్న ఆ చెత్త చెదారం మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేస్తే. అంటే నేను కోరుకున్నది జరిగింది, వారాహి అమ్మ నాకు అన్నీ కూడా ఇచ్చేసింది, నాకు కావాల్సిన డబ్బు నాకు ఈ సమయానికి అందించింది, ఈ సమస్య నుంచి నేను బయట పడిపోయాను, చాలా సంతోషంగా ఉన్నాను, ఇలా ఊహించుకుంటూ ఐదు నిమిషాలు విజువలైజేషన్ చేసుకోండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒక ప్రశాంతత స్థితికి వస్తుంది. మనసు, మైండ్, ఆలోచనలు అన్ని కంట్రోల్కి వస్తాయి. ఆ తర్వాత ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం మహిషాసుజాయే విద్మహే దండహస్తాయ ధీమహి తన్ను వారాహి ప్రచోదయాత్. ఓం మహిషాసుజాయే విద్మహే దండహస్తాయ ధీమహి తన్ను వారాహి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి. మాకు ఇంకా కష్టం ఎక్కువ ఉందంటారా, నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఇంకా అత్యద్భుతంగా వెంటనే త్వరగా అమ్మ మీకోసం మీ కష్టాన్ని తీర్చడానికి ఎవరినో ఒకరిని పంపిస్తుంది, ఎవరి ద్వారానో ఒకరి ద్వారా మీకు సహాయం చేసేలా చేస్తుంది. లేదు మీకు రావాల్సిన డబ్బు ఉంటే ఆ సమయానికి వాళ్ళంతట వాళ్ళు తీసుకొచ్చి ఇదే ఇచ్చే విధంగా చేస్తుంది. నేను ఎందుకు ఇంత చెప్తున్నానంటే, నాకు ఇన్స్టాగ్రామ్ లో మొన్న ఈ మధ్య త్రీ డేస్ బ్యాక్ ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసింది. ఇలా నేను అత్యవసర పరిస్థితుల్లో ఉన్నాను, మా వారికి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, డబ్బు చూస్తే అంత డబ్బు లేదు, లక్ష యాభై వేలు అర్జెంటుగా కట్టాలి, ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. అలాంటి సమయంలో ఈ మంత్రాన్ని, వారాహి అమ్మ మంత్రాన్ని నేను కూర్చుని కౌంట్ కూడా చేయలేదు, కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి, అలా నాన్ స్టాప్ గా జపిస్తూనే ఉన్నాను, చాంట్ చేసుకుంటూనే ఉన్నాను, ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉంది.
నువ్వే నాకు దిక్కు, నువ్వు ఈరోజు నన్ను కరుణించకపోతే ఇంకా నా జీవితం లేదు, నా భర్త ప్రాణాలని నీ పాదాల వద్ద ఉంచాను అనేసి అమ్మను గట్టిగా పట్టుకున్నానక్క. నేను అమ్మ మంత్రాన్ని జపించాను. మా వారి దగ్గర ఎప్పుడో తీసుకుని వాళ్ళు ఇవ్వకుండా టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు, రేపిస్తాం మాపిస్తామంటూ తిప్పుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళు డబ్బులు తీసుకుని వచ్చి ఇచ్చారక్క. అది కూడా రెండు లక్షలు తీసుకుని వచ్చి ఇచ్చారు. ఆ కష్టం నుంచి నేను బయటపడ్డాను అంటూ ఆ అమ్మాయి చెప్పిందండి. నేను అందుకే ఇంత గట్టిగా చెప్తున్నాను, మనకు కష్టం వచ్చినప్పుడు అమ్మ పాదాలను పట్టుకుని నువ్వు తప్ప నాకు దిక్కు లేరమ్మా అని మనం గనక అమ్మను పట్టుకున్నామంటే ఖచ్చితంగా ఆ కష్టం నుంచి బయటపడేస్తుందండి. కాబట్టి ఎవరైతే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా మీకు అత్యవసర స్థితిలో ఉన్న ప్రతిసారి కూడా అమ్మ మంత్రాన్ని జపించండి, మీకు దావ చూపిస్తుంది, సహాయం చేసేందుకు మనిషిని పంపిస్తుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.